Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుసేన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మండల కేంద్రంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఎండి సాహెబ్ హుసేన్ మాట్లాడుతూ భారతదేశానికి ఇంటర్నెట్, మొబైల్ రంగాలను పరిచయం చేసిన రాజీవ్ గాంధీ చిన్న వయసులోనే ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టి బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుందని, నిత్యం పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేసే మహోన్నతమైన వ్యక్తి రాజీవ్ గాంధీ నేడు మన మధ్యలో లేకపోవడం వారి ఆశయాలను వారి కుమారుడైన రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రతోని ప్రజల మనసు గెలుచుకున్నాడు. రాబోయే రోజులలో దేశ ప్రధాన మంత్రిగా రాహుల్ గాంధీని చూస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగాడి రాజిరెడ్డి, మాజీ సర్పంచ్లు గంగాడి తిరుపతి రెడ్డి, ఎక్కడి రఘుపాల్ రెడ్డి, చిన్నాల ఐలయ్య, పంజాల సతీష్ గౌడ్, నాయకులు నల్ల కొండాలరెడ్డి, అడిగొప్పుల సంపత్, రామ్రెడ్డి, నల్ల కొండాలరెడ్డి, పాకాల రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు చేసినటువంటి సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని. ఇవాళ మొబైల్ ఫోను మన చేతిలో ఉందంటే దాని యొక్క సృష్టికర్త రాజీవ్ గాంధీ గారు. నిజంగా పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత. అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రి అయి దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి మహనీయమైన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. నేడు వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారు లేకున్నటువంటి వారి యొక్క ఆశయాలు ఈరోజు మన మధ్యలో తిరుగుతున్నాయి. వాటిని మనం ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ప్రతి కార్యకర్త పైన ఉంది. రేపు 2024 జూన్ 4వ తారీఖు తర్వాత వారి యొక్క కుమారుడైన రాహుల్ గాంధీ గారు భారత ప్రధాని కాబోతున్నారు. వారికి ఈ సందర్భంగా వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.